లోక్సభ ఎన్నికలు అనేవి దగ్గర పడుతున్న సమయంలో కేంద్ర ప్రభుత్వం మరో సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకుంది. పెట్రోల్ డీజిల్ ధరలు అయితే తగ్గించింది. ఇవన్నీ కూడా రేపు ఉదయం ఆరు గంటల నుంచి అమల్లోకి రానున్నాయి. ప్రస్తుతం ఏపీలో చూస్తే పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. పెట్రోల్ డీజిల్ ధరలు గురువారం నాడున పెట్రోల్ నూట పదకొండు రూపాయల డెబ్బై ఆరు పైసలు, డీజిల్ తొంభై తొమ్మిది రూపాయల యాభై రెండు పైసల దగ్గరికి అయితే నడుస్తూ ఉంది. ఇక శుక్రవారం నుంచి ఉదయం ఆరు గంటల నుంచి రెండు రూపాయల తగ్గింపుతో పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. పెట్రోల్ నూట తొమ్మిది రూపాయల డెబ్బై ఆరు పైసలు రెండు రూపాయల తగ్గింపు, డీజిల్ తొంభై ఏడు రూపాయల యాభై రెండు పైసలు రెండు రూపాయల తగ్గింపుతో అయితే అమల్లోకి వస్తున్నాయి. పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెట్రోల్ డీజిల్ ధరలను లీటర్కు రెండు రూపాయల చొప్పున తగ్గించింది. కొత్త ధరలు అనేవి రేపు ఉదయం ఆరు గంటల నుంచి అమల్లోకి రానున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. దీంతో దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఒక్కసారిగా తగ్గుముఖం పెట్టాయి. కేంద్ర మరియు రాష్ట్ర పాలిత ప్రాంతాల్లో అందరికీ కూడా ఈ ధరలు అనేవి అమలు కాబోతున్నాయి. వివిధ ప్రాంతాల్లో అక్కడ ఏరియాని బట్టి పైసలు అయితే కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి. అదైతే గమనించాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే రెండు రూపాయల మేరకు పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి తగ్గించడం జరిగింది.